వాటి దోసకాయలు కదా సన్నగా మనగా నేను బండ మనగా నాకు
కానీ కూర్చోడు ఎనగాల.
ఇది వచ్చిందే.
జనార్దన్ ఎక్కడ పని?
హలో డ్రాలో ఏడవ నెంబర్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారి గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తలో పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత. ఈ జత మొదటి రౌండ్లు సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. అలా తొమ్మిదవ నెంబర్ బయలుదేరి రావాలి. దస్తగిరి గారు అప్పనపల్లి వారు బయలుదేరి రావాలా.
వాడికి ఏమో చూసినారా? డివిఆర్
త్వరగా లాగే వెనక్కి తరగ వెనక్కి అంటే బాగా ఎదుర్కోలే కాదు కాండ్రాలు కనిపిస్తే
రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు గుంటలు ఉన్నాయి. అడుక్కోకరు అడుక్కోకరు ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. ఏఎస్ఆర్ అనంతనేని శ్రీకావ్య శ్రీమధు పెనమల కుదురు గ్రామం పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత శివ ధ్రువ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ నెంబర్ బయలుదేరి రావాలి. ఎనిమిది డ్రాప్ అయ్యారు కనుక తొమ్మిది బయలుదేరి రావాలి. దయచేసి ఆలస్యం చేయరాదు. పానివాళ్ళు కట్టుకొని రావాలి. అప్పనపల్లి వారు నా నిబంధన మేరకు తోలారా.
నా లైన్ బయట ఉండాలి, సహకరించాలి మీరు.
వీడియోకులే వీడియోకులే యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా?
కొద్ది పక్కన తీసుకుంటే వాళ్ళు ఏమంటారు కదా పక్కకు వస్తే.
ఓకే ఓకే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని అనంతనేని శ్రీ కావ్య శ్రీమధు గిత్తల జత మూడు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేస్తాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. అనా ఎనిమిదవ నంబర్ లేదు కనుక తొమ్మిది బయలుదేరి రావాలా, పది రెడీగా ఉండాలా. రావాలా? జనాల్లో స్పందన విజిల్ చేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. ఆ మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి నూట ఎనభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలా? వెళ్ళే రౌండ్ ఐదు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా పది రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలా? నా ఒక్క చేత్తో వాడాలి. తొమ్మిదవ నెంబర్ షేక్ దస్తగిరి గారు అప్పనపల్లి వారు బయలుదేరి రావాలి. పది రెడీగా ఉన్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు వారి ఎడ్ల జత ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో, అనగా ఇరవై ఏడు సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నా. ఇరవై ఏడు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు ఈ రౌండ్లో.
జరుగుతుంది సేమ్
వచ్చే రౌండ్ ఆరు.
అదే లైన్ నడిచినా ఇంకా బాగుంటుంది. ఇటు పక్కన అయితే
పక్కా పోవడం ఒకటే ఏడు
కాడిమాన కట్టుకుని రావాలి జత. రావాలా జనాల్లో స్పందన వస్తే ఒకసారి చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా చెప్పండి, రిజల్ట్స్ కట్టాలి మరి. ఆహా
ఆ పక్క కట్టేది ఎవరు అది?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్ అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు, పెనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ ధ్రువ గిత్తల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహాహాహా. అలాగే ట్రాక్టర్ సహకరించినటువంటి దాతలు గౌరవ కడప వంశీధర్ రెడ్డి గారు, అలాగే జత తోడు సహకరించినటువంటి దాతలు గౌరవనీయులు కందుల తండ్రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు సిరెడ్డి చిన్నబాబు రెడ్డి గారు సహకరించారు. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు. కమిటీ వారి నిర్వాహకుల తరఫున. అనా తొమ్మిదవ నంబర్ బయలుదేరి రావాలి. దస్తగిరి గారు అప్పనపల్లి వారు రావాలి.
ఎందుకు ఈడున్నా అంటే ఊరికి వాడు ఫోన్కి పోయినా నాకు
వచ్చింది.
ఎన్ని చేయించుకోరు గుంటగా యావిడ వెండి అంతా వాళ్ళు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా ఏడవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వీళ్ళదే కదా సెకండ్.
వచ్చే రౌండ్ ఎనిమిది మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా పది రౌండ్లు పూర్తి చేసి తిరిగి పదకొండవ రౌండ్ లో రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలా.
ఫస్ట్
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ కట్ట చేరుకెళ్ళిపోతాయి.
నేను అదే రక్కపల్లి భయం కొంచెం గట్టిగా ఉందంట.
అనా అప్పనపల్లి వారు రావాలి.
పని
సమయం మీకు
నలభై వేల రెండు వందలు అయితే మూడు వేల వందలు అండి ఎవరా?
ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇదే ఎనిమిదవ రౌండ్ను పది నిమిషాల ఇరవై సెకండ్లలో, అనగా మళ్ళా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి రౌండ్ లో. వెళ్ళే రౌండ్ తొమ్మిది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాల రెండవ స్థానంలో కొనసాగాలంటే.
పైకి పెట్టి నలభై ఒక్క అడుగుగా పైకి పోయి నలభై పెట్టి నలభై పైకి పోయి నలభై.
రావాలా జనాల్లో స్పందన, విజల్స్ కేకలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండు నిమిషాలు పూర్తయిందంటే సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
హలో, నిన్నే ఎదుగుతాను. నేను నాన్న రాలేదు, నాన్న రాడు.
అమ్మ ఇంకేసుకుని దానికి గుద్దల పొలం పెడతారు. ఏటు పడకుంటుంది, బాగా వస్తుంది, ఏటు బాగా అవుతుంది.
నీకు తెలుదు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల.
మళ్ళా వెళ్తారు, రేపు ఉదయం పోతారంట.
పూర్తి చేసుకుని మళ్ళా రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పది. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాల.
కాదు, నాగేంద్ర మళ్ళీ రేపు పోతాడంట. ఆ. వాళ్ళ అమ్మకి బాగాలేదంట.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ పదమూడు నిమిషాల్లో పూర్తి చేస్తాయి. ముప్పై సెకండ్లు రెండవ స్థానానికి మళ్ళా ఈ రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. మీరు ఈ రౌండ్ లో రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
ఇరవై ఐదు లాగాల ఫస్ట్ రావాలి.
రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి, రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అలా సైడ్ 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 రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రావాలా అనా సైడ్ సైడ్ సైడ్. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహాహాహా. రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
ఆ మంచి కర్రీ ఇది వెనక్కే జరగడంలే. ఈ వెనక్కి జరిగితే
ఒకటి
కర్రీ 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 కర్రీ.
రెండు వందల నలభై ఒకటి
అబ్బా, ఏం పడుతుంది అది?
ఇరవై సెకండ్ ఇంకా పోవాలా. సమయం పది సెకండ్. సమయం ఐదు సెకండ్.
అయిపోయింది. పది నిమిషాలకు అయిపోద్ది.
సమయం పూర్తయినది.
అయిపోయింది.